ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి పుస్తక పఠనం వల్ల కొత్త విషయాలు తెలుసుకుంటారు. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ప్రేమించిన వారికి ప్రపోజ్ చేయడానికి, వివాహానికి అనుకూలమైన వాతావరణం. కుటుంబ సఖ్యత, భార్యాభర్తల అన్యోన్యత పెరుగుతాయి. డబ్బును వృధా చేయకుండా జాగ్రత్తగా పెట్టుబడులు పెడతారు. అందరితో ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో ప్రయాణాలు చేస్తారు. సమాజ సేవ ద్వారా గుర్తింపు లభిస్తుంది. సమయస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల కీర్తి, గౌరవం పెరుగుతాయి. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరిస్తారు. ఉద్యోగస్తులకి అనుకూలమైన వాతావరణం, ఎదుగుదల కనపడుతుంది. విద్యార్థులకి విదేశీ ఉద్యోగాలకు ప్రయత్నించే వారికి నూతన విద్యా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్నేహితుల నుండి ధనప్రాప్తి, వాహన, గృహ, భూయోగాలు ఎక్కువగా ఉన్నాయి. క్రయ విక్రయాలు, రిజిస్ట్రేషన్ వ్యవహారాలు అనుకూలం. గృహంలో సౌఖ్యం, ఆదాయం కోసం ఎక్కువ మార్గాల అన్వేషణ, కష్టపడి డబ్బు సంపాదించే ప్రయత్నం చేస్తారు. అప్పులు తీర్చడానికి, రుణాలు మంజూరు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, విడిపోయిన బంధువులు కలవడం, ఆస్తి వివాదాలు పరిష్కారం, కోర్టు వివాదాల్లో అనుకూలతలు కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా ప్రత్యేక శ్రద్ధ, వ్యాయామాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మంగళ చండిక పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.